ఒక భవ్యమైనటువంటి దివ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం అయింది. ఇలా ఇవాళ ఇటువంటి అనేకమైనటువంటి ఇలా దేశ ధర్మం కోసం కావచ్చు, దేశ రక్షణ కోసం కావచ్చు, పేదల సంక్షేమం కోసం కావచ్చు, అనేకమైనటువంటి పథకాలు తీసుకొచ్చారు. ఇలా ఆయుష్మాన్ భారత్ పేరు మీద ఐదు లక్షల రూపాయలు ఫ్రీగా ఆయుష్మాన్ భారత్ ఇచ్చారు. దేశం అంతా కూడా ఉండే మన తెలంగాణలో ఎంతమంది ఉన్నటువంటి ప్రభుత్వం అమలు చేయని కారణంగా మనం ఇంకా దాన్ని అను దాన్ని ఉపయోగించుకోలేదు. ఇవాళ డెబ్బై సంవత్సరాల పైన ఉన్న వాళ్ళకు ఆయుష్మాన్ భారత్ ఉండదు. అటువంటి డెబ్బై సంవత్సరాల పైన ఉన్న వాళ్ళకు కూడా ఇలా ఐదు లక్షల రూపాయల వరకు ఉచితంగా ట్రీట్మెంట్ ఇవ్వడం కోసం దేశంలో ఎక్కడైనా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. మీకు మీలో కూడా వచ్చి ఉంటాయి ఫామ్స్. ఎవరైనా డెబ్బై ఏళ్ళ పైన డెబ్బై ఏళ్ళ పైన ఉన్న వాళ్ళు డెబ్బై ఏళ్ళ పైన వాళ్ళు అందరూ కూడా అప్లికేషన్స్ ఇవ్వండి, మీరు కూడా దానిలో చేరొచ్చు. అందరు కూడా ఎంతమంది ఉంటే అంతమంది మీ అందరూ కూడా లేకుండా తీసుకోండి. ఇవాళ ఇవాళ ఇవన్నీ కూడా చేసేది నరేంద్ర మోడీ గారు. వారైతేనే ఇలా ప్రపంచంలో కూడా ఇలా దేశం అంటే ఇప్పుడు దేశానికి గౌరవం ఉండదు. ఎందుకంటే లోకల్ ఎన్నికలు కాదు కాబట్టి దేశం ఎట్లుండాలంటే ఇలా మోడీ లాంటి నాయకుడు ఉన్నాడు కాబట్టి దేశానికి కూడా గౌరవం ఉన్నది. ప్రపంచ దేశాలు మనల్ని గుర్తిస్తున్నాయి. ఇలా పాకిస్తాన్ లాంటి దేశాలు కూడా ఇలా మన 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 ముఖాన్ని చూసేటువంటి పరిస్థితి లేదు. ఇలా దేశం చైనా వాడు కూడా మన జోలికి వచ్చే పరిస్థితి లేదు. వాడు ఇద్దరిని చంపితే మనం నలుగురిని చంపే పరిస్థితి ఉన్నది. ఇలా ఎవరు కూడా దేశ దేశం కాపాడుతుండ్రు, ప్రజలను కాపాడుతుండ్రు, పేదలను కాపాడుతుండ్రు. కాబట్టి మనందరం కూడా పదమూడో తారీఖున జరిగిన ఎన్నికల్లో ఇలా నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి చేయాలంటే మన శాయంపేట నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా పువ్వు గుర్తుకు ఓటేసి మనం గెలిపించాలి. మన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలంటే మనం ఏం చేయాలి? ఇక్కడ బండి సంజయ్ గారిని ఇలా బీజేపీ నుంచి బండి సంజయ్ గారు మన పార్లమెంట్ సభ్యులు ఎంపీ గారు ఇలా మళ్ళీ పోటీ చేస్తున్నారు. కాబట్టి ఇలా బండి సంజయ్ గారు కూడా గత ఐదేళ్లుగా పన్నెండు వేల కోట్ల రూపాయలు మన నియోజకవర్గ కరీంనగర్ అభివృద్ధి కోసం పన్నెండు వేల కోట్ల రూపాయలు తెచ్చింది. ఇలా రోడ్లు ఇలా కరీంనగర్ వరంగల్ రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు, జగిత్యాల కరీంనగర్ రెండు వేల ఒక వంద కోట్ల రూపాయలు, ఇక్కడ ఎల్కతుర్తి నుంచి సిద్దిపేట వరకు ఐదు వందల కోట్ల రూపాయలు. ఇలా మన దగ్గర ఇక్కడ తను తనుగుల నుంచి పోయే విలాసాగర్ నుంచి పోయేటువంటి రోడ్డు కావచ్చు, ఇలా గ్రామాలకు సంబంధించిన అనేక మన జమ్మికుంట మండలంలో అనేక గ్రామాల్లో అనేకమైనటువంటి పథకాల కింద ఇవ్వడం జరిగింది. మొత్తం పన్నెండు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చారు. అంతేకాదు ఇలా నిరంతరం అది మహిళలకు ఏమైనా సమస్య వచ్చినా, రైతులకు సమస్య వచ్చినా, నిరుద్యోగులకు వచ్చినా, యువకులకు వచ్చినా, ఏదొచ్చినా కూడా ముందుండి పోరాడినటువంటి పోరాడుతున్నటువంటి వ్యక్తి బండి సంజయ్ గారు. ఇలా కాంగ్రెస్ అభ్యర్థి ఎవరో వాళ్ళ కాంగ్రెస్ నాయకులకే తెలియదు. ఇలా ఆయన ఇలా ఆయన ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఆయనకు ఎవరు ఆయన ఎవరు ఎవరు ఇలా ఎవరికి ప్రజలకు ఎవరు తెలిసినటువంటి వ్యక్తి కాదు. కేవలం ఎన్నికల సమయంలో ఇలా డబ్బులు ఆయనకు బాగున్నాయి కాబట్టి కాంగ్రెస్ నాయకులు చాలా పదిహేను నుంచి కరువుతో ఉన్నారు కాబట్టి ఆయన పైసలు ఉన్న వ్యక్తులు చేసుకుంటే మాకు పైసలు వస్తాయని చెప్పి ఆయన తీసుకొచ్చి పెట్టారు. ఇలా ఆయనకు ఎవరు ఈ దేశంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే పరిస్థితే లేదు. ఇలా పోయినసారి కూడా నలభై సీట్లు వచ్చే నలభై సీట్లు నలభై సీట్లు తర్వాత బీజేపీకి మూడు వందల మూడు సీట్లు, ఇవాళ నాలుగు వందల సీట్లు రాబోతున్నాయి. దానిలో మనం అది రావాలంటే మన దగ్గర కూడా మనకు మన ఆ నాలుగు వందలలో మనది కూడా ఉండాలి. కరీంనగర్ బండి సంజయ్ గారు ఉండాలంటే మన శాయంపేట మీరు అందరూ కూడా బండి సంజయ్ గారిని, మోడీ గారిని పువ్వు గుర్తుకు ఓటేసి మీ కుటుంబ సభ్యులకు మీ బంధు